Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఫాలుదా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఇక్కడ మీకు చూపించిన ఫాలుదా ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ చేస్తున్నానండి. అందుకని నేను ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో హాఫ్ లీటర్ పాలు వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మీరు కనుక ఫుల్ ప్యాకెట్ చేసుకునేటట్టయితే ఫుల్ ప్యాకెట్ చేసుకోవడానికి 1 లీటర్ పాలు 1 గ్లాస్ నీళ్లు పడతాయండి. ఇంకా మనం పాలు వేడి చేసుకుందాం. మనం పాలు కలుపుకుంటూ వేడి చేసుకోవాలి, మీగడ పట్టకుండా. పాల మీద మీగడ పడితే ఫాలుదా అంత టేస్ట్ ఉండదు. అందుకని మనం దగ్గరుండి పాలు కలుపుకుంటూ వేయించుకుందాము. నేను చేసే ఫాలుదా కేసర్ పిస్తా ఫ్లేవరు. ఇక్కడ వచ్చేసి నాకు పాలు వేడైపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫాలుదా ప్రిమిక్స్ ప్యాకెట్ కట్ చేసి నేను హాఫ్ ప్యాకెట్ వచ్చేసి వేరే బౌల్లో వేసుకున్నాను. హాఫ్ ప్యాకెట్ వచ్చేసి ఇంకా వేడి చేసుకున్న పాలలో వేసి కలుపుతున్నాను. ఇలా మనం ఫాలుదా మిక్స్ వేసినాక కలుపుకుంటూ దగ్గరుండి ఉడికించుకోవాలి. మనం ఫాలుదాని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఎప్పుడన్నా అలా బయటికి వెళ్ళినప్పుడు ఇలా ప్యాకెట్స్, రెడీమేడ్ ప్యాకెట్స్ తెచ్చి పెట్టేసుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇక్కడ నేను దగ్గరుండి కలుపుతూనే ఉన్నాను చూడండి. ఇలా మనం దగ్గరుండి కలుపుతూనే ఉడికించుకోవాలి. మనం ఈవినింగ్ టైంలో ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలు వచ్చాక సాయంత్రం పూట వాళ్ళకి ఇలా ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నాకు ఫాలూదా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసినాక అది చల్లారాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇప్పుడు మనం ఒక మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చల్లగైనాక నేను చూపిస్తున్నా చూడండి మన ఫాలూదా ఎంత గట్టిగా అయిపోయిందో. మనం రెడీ చేసి పెట్టుకున్న ఫాలూదాని ఒక కప్లో వేసుకుంటున్నాను. ఫాలూదాని ఎలా సర్వ్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, మనం ఫాలూదాని కప్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫాలూదా మీద ఒక స్కూప్ ఐస్ క్రీమ్ వేసుకోవాలి. ఐస్ క్రీమ్ వేసి అందులో బాదం పప్పు పలుకులు సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఐస్ క్రీమ్ మీద బాదం పప్పు పలుకులు వేసుకుందాం. మళ్ళీ మనం ఇంకో స్కూప్ ఐస్ క్రీమ్ వేసుకోవాలి.
మీకు ఇష్టం ఉంటే ఐస్ క్రీమ్ ఎక్కువ వేసుకోండి, లేదనుకోండి ఒక స్కూప్ అన్నా వేయాలండి. అప్పుడే మనకు ఫాలూదా చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, నేను ఇంకో స్కూప్ ఐస్ క్రీమ్ వేసుకున్నాను. ఇప్పుడు దాని మీద వచ్చేసి కొన్ని బాదం పప్పు పలుకులు, కొన్ని టూటీ ఫ్రూటీ వేసి గార్నిష్ చేసుకుందాము.
మనం ఏదన్నా గార్నిష్ చేస్తే చూడగానే తినాలనిపించేలా ఉండాలి, అలా మనం గార్నిష్ చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను నా ఫాలూదాని గార్నిష్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఒక చెర్రీ పెట్టేసుకుంటే మన ఫాలూదా రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.